Keera nine news నిజమైన వార్తల కోసం మీ మొదటి అడుగు.
మావోయిస్టు ఫ్రీ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ను నిలపడమే లక్ష్యంగా రాష్ట్ర చరిత్రలో ఇంతమంది కీలక వ్యక్తులను పట్టుకోవడం ఇదే ప్రథమమని ఏపీ అడిషనల్ డీజీ మహేష్ చంద్ర లడ్డా వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టుల కదలికలపై గత రెండు నెలలుగా క్రమంగా మానిటరింగ్ చేస్తున్నామని ఏపీ ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా వెల్లడించారు. ఛత్తీస్గఢ్, తెలంగాణ ప్రాంతాల నుంచి ఏపీకి ప్రవేశించేందుకు మావోయిస్టులు ప్రయత్నిస్తున్నట్లు ముందస్తు సమాచారం ఆధారంగా సోదాలు నిర్వహించినట్లు తెలిపారు.
సాయి తేజ వచ్చారా? చేసి పంపిస్తున్నాను సార్. ఇప్పుడే వచ్చి పంపిస్తున్నాను. జిల్లా బోర్డు పది స్పోర్ట్స్ మీద పెట్టినట్టు కూడా పెడతాం సార్. అసలు లేవా? ఓన్లీ సైన్ బోర్డ్స్ నిలబెట్టావు.
నిలబెట్టేది కూడా లేదు సార్. పాత మూడే మూడు బోర్డ్స్ ఉంటే మూడు బోర్డులు కూడా
సార్ ఒక పని చేయండి, ఒకటేమో ఏలూరు, ఒకటేమో కాకినాడ, ఒకటేమో రామన. అలాగే అలాగే. ఇవి కొంచెం దగ్గర జరగాల, సరిపోవు. ఇంకా మూడు జిల్లాలు రావాలి. ఇవి కొంచెం దగ్గరకు జరగాలి. కాకినాడ కొంచెం ఎక్కువగానే ఉంది, కృష్ణా ఎక్కువ ఉంది. సో కొంచెం ఇంకొంచెం.
లాస్ట్ ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాము. There's a lot of movement Chhattisgarh నుంచి లేకపోతే తెలంగాణ నుంచి ఏపీలో రావడానికి మావోయిస్ట్ చూస్తున్నారు. So we have our own strong intelligence network. We were keeping a continuous watch on that. We were keeping a continuous watch. దాని సందర్భంగా నిన్న morning in in view of specific intelligence మొన్న ఒక ఆపరేషన్ లాంచ్ చేయడం జరిగింది. That is on seventeenth of November. నిన్న morning some exchange of fire has happened in A S R district. దానిలో మీకు ఆల్రెడీ డీటెయిల్స్ తెలుసు.
Central Committee member Hidma and five others have been neutralized. In continuation to that, on specific information, నిన్న నుంచి మావోయిస్ట్ కాడర్స్ మీద ఎక్కడెక్కడ ఉన్నారా వాళ్ళు క్రాక్ డౌన్ నడుస్తున్నాయి. ఇప్పటి వరకు fifty members Maoist have been arrested. వీళ్ళు fifty members N T R district, Krishna district, Eluru, Kakinada, Konaseema five districts నుంచి అరెస్ట్ చేయడం జరిగింది. I'll say this is one of the biggest specific int based very smooth execution from the field officers in the history of A P Police and its professionalism. We did it and will continue to strive that A P becomes a Maoist free state. కొంతమంది నిన్న నాకు కూడా చెప్పారు. ఆ తర్వాత I have seen in media that how many people, so many people can come and stay here and police is not aware. I would say it's not correct. We had our intelligence, we were keeping a track, we were waiting for the right opportunity because we wanted to know వాళ్ళు ఏమి చేయగలుగుతారు, వాళ్ళ ప్లాన్ ఏమి, ఎందుకు ఇక్కడ వస్తున్నారు, ఫ్యూచర్లో ఏమి చేయ, ఎక్కడెక్కడ పోతారు, ఇవన్నీ దృష్టి వల్ల we were just keeping silent and observing everything. So I assure all people of Andhra Pradesh that A P Police, our intelligence network, all we are alert. We are here to safeguard the state the best possible way. ఈ అరెస్ట్ వల్ల భయపడాలికి అవసరం లేదు. We'll see that whatever is happening, whatever we are doing, it's entire towards the goal to make again A P Maoist free.